Christ centered ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. చాలా గ్యాప్ వచ్చింది కదా ప్రియులారా, అనేకమైన కారణాలు. మరొకసారి మళ్ళీ మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడిచ్చిన కృపకై వందనాలు. మనము భార్యాభర్తల మధ్యలో సంబంధము, బంధము బాగుండాలంటే ఏం చేయాలి అనే విషయాలు మనం నేర్చుకుంటున్నాం. మీ జ్ఞాపకం ఉంటే పోయిన భాగంలో అబ్యూజివ్ బిహేవియర్, ఉండకూడని ప్రవర్తన, చెడ్డ ప్రవర్తన భార్యాభర్తల మధ్యలో ఉండొద్దు. నేనే గొప్ప, నాదే గెలవాలి, లేకుంటే ఎదుటివారి మీద ఓర్వలేనితనం, అసూయ, పగ, ద్వేషం అలాంటివి అవేవి కూడా బిబ్లికల్గా బైబిల్ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదన్నమాట నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అందుకే భార్యాభర్తలు ఒక శరీరం, ఒక శరీరంలో ఎటువంటి ఉండవు. ఒక శరీరము, శరీరం ఎప్పుడు కూడా అవయవాలన్నీ ప్రేమించుకుంటాయి, కలిసి పనిచేస్తాయి, ఐక్యతగా ఉంటాయి. నేను ఒక చిన్న హోంవర్క్ ఇస్తున్నాను. సామెతల గ్రంథంలో మూడు వచనాలు మీరు చదవాలి. సామెతల గ్రంథం పదమూడు పది, రెండవది సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై ఐదు, మూడవది సామెతలు పన్నెండు తొమ్మిది. ఈ మూడు వచనాలు కూడా నేను చెప్తున్న విషయాన్ని సింక్ చేస్తాయి. ఏదైతే అబ్యూజివ్ బిహేవియరో దానికి వ్యతిరేకంగా ఎలా ఉండాలో. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం ఒకటి నుండి ఆరు వచనాలు యేసుక్రీస్తు వారి మన మాదిరి. అందుకే ఫిలిప్పీ రెండు ఐదులో క్రీస్తు యేసు కలిగిన మనసు మనం కలిగి ఉండాలి. కాబట్టి భార్య భర్తలు క్రీస్తుకు తగినట్లుగా దైవ చిత్తానుసారంగా ఉండండి. ఈ ఉండకూడని ప్రవర్తన, చెడ్డ ప్రవర్తన, అబ్యూజివ్ బిహేవియర్ను మీరు జయించండి. దైవికమైన విధానంలో మీరు ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. షాలోమ్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. రేపు మరలా మనం కలుసుకుందాం. God bless you.